కార్యకర్త కృషి చేయాలని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టిడిపి నేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురంలో శుక్రవారం జరిగిన టిడిపి సంస్థాగత ఎన్నికల సమావేశంలో వారు పాల్గొన్నారు. ముందుగా ఎన్టీ రామారావు మూలారెడ్డి చిత్రపటాలకు పూలమాలేసి నివాళులు అర్పించారు. మండల, గ్రామ పార్టీ కమిటీలపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో భారీ విజయం సాధించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. అనపర్తి నియోజకవర్గంతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే మూలారెడ్డితో సన్నిహితంగా మెలిగే వాడినని గుర్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రామకృష్ణారెడ్డికి ఇరవై వేలు మెజార్టీ వచ్చిందని, వచ్చే ఎన్నికలకు నలభై వేలకు పెరగాలని కార్యకర్తలకు సూచించారు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ గ్రామ మండల స్థాయి కమిటీలను వేయాలన్నారు. కార్యకర్తలకు నాయకులకు పార్టీ అండగా ఉంటుందని, పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు ఉంటుందన్నారు. గ్రామంలోని ప్రతి ప్రాంతం నుంచి ఓ నాయకుడు కమిటీలో ఉండాలని, ఆ ప్రాంతంపై నాయకుడికి పట్టు ఉండాలన్నారు. టిడిపి నేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి మాట్లాడుతూ, టిడిపి జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపుమేరకు వచ్చే నెల రెండు నుంచి గ్రామాల్లో పర్యటనలు వచ్చే చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందజేసిన పథకాలను, అభివృద్ధిని వివరించాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి ఫలాలను ప్రతి ఒక్కరికి వివరించాలన్నారు. ఆదిరెడ్డి అప్పారావు మాజీ M L C, Nallamilli Manoj Reddy T D P incharge Anaparthi.
వీటిలన్నిటికీ కూడా మీరందరూ కూడా కమిటీలు వేసుకుంటారని వేసుకుని ఉన్నారు అని మేము భావిస్తున్నాం. అయితే అబ్జర్వర్స్గా మేము చెప్పవలసిన విషయాలు ఏంటంటే, కేంద్ర కార్యాలయం నుంచి విధి విధానాలు కొన్ని పంపించారు. అవి కంపల్సరీగా మీరు పాటించారా లేదా అన్నది ఒకసారి మీకు తెలియపరుస్తున్నాం. గ్రామ పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎంపిక విషయంలో ఆ పరిధి ఆ పంచాయతీ పరిధిలోని బూత్ ఇన్ఛార్జీలు.
Mulareddy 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 Reddy Mulareddy N T R N T R N T R Mulareddy Mulareddy.
వెంకట సుబ్బారెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు వేదిక మీద.
తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల నిర్వహణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అబ్జర్వర్స్గా విచ్చేసిన మాజీ శాసనమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, చాలా మనం ప్రతి గ్రామానికి గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, ప్రతి బూత్కి కన్వీనర్ ఇంకా కో కన్వీనర్ పదవులు మనం అందరికీ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏ గ్రామానికి ఆ గ్రామంలో కూడా ప్రతి గ్రామానికి ఉదాహరణ కింద మా మన గ్రామ శాఖ అధ్యక్షులు ఒక ఓసీకి ఇస్తే కంపల్సరీ ప్రధాన కార్యదర్శి కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ మనం బీసీకి కానీ ఎస్సీకి కానీ ఇవ్వాలి. అది పార్టీ ఆదేశం. అలాగే కొన్ని గ్రామ కమిటీల్లో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే కూడా వాటి మీద దృష్టి పెడతాం. వాటి మీద దృష్టి పెట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా సాల్వ్ చేసి చేస్తాం. మీకు అలాగే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఇందాక ఆదిరెడ్డి అప్పారావు గారు, శ్రీరామ్ గారు చెప్పినట్టు కూడా మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళకి తెలియజేయచ్చు. అలాగే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వెంటే ఉంటుంది.
పార్టీ సంస్థాగత ఎన్నికల్ని జరపడానికి సమాయత్తమై నాలుగు మండలాల్ని కూడా మన మనోజ్ నాయకత్వంలో, అలాగే ఆళ్ల గోవింద్ ఇంకా ఇతర పెద్దల నాయకత్వంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. నాలుగు మండలాల్లో కూడా పంచాయతీలు కానీ బూత్ కమిటీలు కానీ చాలా చక్కగా పార్టీ ఆదేశాల మేరకు, విధి విధానాల మేరకు చక్కగా కమిటీలు వేయడం జరిగింది. ఎవరు కూడా దాన్ని మేము యాక్సెప్ట్ చేయట్లేదనే మాట రాకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా ఇది ఎన్నుకోవడం అన్నది ఒక మంచి వాతావరణం. ఈ ఈ విధంగా ఉంటే ఇక నుంచి మనోజ్ బాధ్యతలు ఏంటంటే వాళ్ళ నాన్నగారిలాగే, వాళ్ళ నాన్నగారు బీజేపీ అని మా కూటమే, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ కమిటీలు విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పనిచేస్తున్నారా లేదా అనేది చూసుకుంటే రేపు ఫ్యూచర్లో మనోజ్కే లేకపోతే కూటమి ద్వారా వాళ్ళ నాన్నగారికో మంచి విజయం వస్తుంది. ఎప్పుడైతే ఈ కమిటీలు బలంగా ఉన్నాయో బంపర్ మెజార్టీలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ సంస్థాగత ఎన్నికల విషయం పక్కన పెడితే ఈవేళ పథకాలు అమలు జరపట్లేదు, అన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు అని వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడటం చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఆరు పథకాలు పెడతానన్నారు, ఓ ఒక్కటే పెట్టలేదు అంటున్నారు. ఇది పెట్టిన పథకాలు చూస్తూనే పరగడుపు మాటలు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి మతి స్థిమితం తప్పేసిందేమో అని మేము అనుకుంటున్నాం. అందుకే తల్లికి వందనం, ఒకరికి ఇచ్చేవారు లేకపోతే ఇద్దరికి ఇచ్చేవారు, ఎంతమంది ఉంటే అంతమందికి. అలాగే దీపం పథకం రేపు పదిహేను నుంచి మనకి మన బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకి, అలాగే మన పెన్షన్ విషయం వచ్చేటప్పటికి అసలు పెన్షన్ ప్రవేశపెట్టిందే నందమూరి రామారావు గారు. దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి కలిపి నాలుగు వేలకు చేయడం అంటే చాలా ప్రజలందరూ ఆనందిస్తున్నారు. అలాగే లోకేష్ గారు చదువుకున్న వాళ్ళకి టీచర్ పోస్టులు కూడా డిఎస్సిని ప్రవేశపెట్టారు, అది ఏర్పాటు చేస్తున్నారు. ఏనాడు ఆ విధి ఐదేళ్లలో కూడా ఏమీ చేయలేదు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. అలాగే ఏనాడు ఒక ఇండస్ట్రీ కూడా తీసుకురాలేదు. వచ్చిన ఇండస్ట్రీస్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తవరేశారు. ఇప్పుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా తీసుకురావడం జరుగుతుంది. తద్వారా లక్షలాది ఉద్యోగాలు యువతకు రావడానికి అవకాశం ఉంది. లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిపి ఒక మాట మీద నడుస్తున్నారు. అందుగురించనే అన్ని సక్రమంగా నడుస్తున్నాయి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్పేది ఏంటంటే విద్య బాగా ఉండాలి, పిల్లల్ని చదివించాలి. అందుగురించనే విద్యా దీవెన పెట్టాడు. పిల్లలు బాగా చదువుకుంటే ఆ చదువుకున్న పిల్లలకి సంస్కారం ఉంటుంది, తద్వారా తల్లిదండ్రులు గౌరవిస్తారు. తర్వాత మంచి ఉద్యోగాలు వస్తే ఈ రాష్ట్రానికి ఆ లాభం వస్తుంది. దాన్ని ఆ వచ్చిన ఇన్కమ్ అంతటినీ కూడా రెండు కళ్ళుగా సంక్షేమం డెవలప్ మళ్ళీ ఉపయోగించాలని భావంతో ఉండేవారు. ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అమరావతిని నాశనం చేశారో, ఎక్కడెక్కడ తెచ్చిన పథకాలన్నీ కూడా ఆఫ్ చేసి ఆ డబ్బుల్ని స్వాహా చేశారు. ఉదాహరణకు మా రాజమండ్రిలో చూస్తే నేను ఎమ్మెల్సీగా ఎన్నో కోట్ల రూపాయలు తెచ్చాను. తెచ్చి సగం కట్టేటప్పటికి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి, తర్వాత ఎంఏ ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినాయి. ఆగిపోతే ఈ ఐదేళ్ళు ఏ ఒక్కటి కూడా తీసుకురాలేకపోయా. మరలా ఈ వేళ నా కొడుకు ఎమ్మెల్యేగా అన్నింటినీ కూడా ఒక్కొక్కటి తీసుకొస్తున్నాడు. రివర్ ఫ్రంట్ ఆనాడు కళ్ళ నా కన్ను కన్ను కన్నుల ఇది. ఈవేళ మా అబ్బాయి ఆ రివర్ ఫ్రంట్ని తీసుకొచ్చాడు. ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం. ఈ విధంగా ఇక్కడ ఈ అనపర్తిలో మేము చెప్పే విషయాలు కావు, అయినా మేము చేస్తున్న విషయాలని చెప్పాలి. వాళ్ళు ఎందుకు ఆ రోజు దుర్మార్గంగా తెచ్చినవి కూడా వెనక్కి పంపించేశారు, అవి సిత్తు కాగితాలు అన్నారు. అలాగే వాళ్ళకి ఆ నాయకులకి ఇప్పుడు ఈ కూటమి నాయకులకి చాలా తేడా ఉంది. ఈ నాయకులకి సంస్కారం సంప్రదాయాలతో నడుస్తారు. వాళ్ళకి సంస్కారాలు అక్కర్లేదు, దోసుకున్నామా దాచుకున్నామా అనే విధానంతో వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను నా ఉద్దేశం ప్రకారంగా ఇలా మంచి కమిటీలు వేసి పద్ధతి ప్రకారంగా నడిస్తే రాబోయే ఇంకొక పదేళ్ళలో కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవరూ ఏమీ చేయలేరు.
అనపర్తి తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. దానికి అబ్జర్వర్స్గా ఆదిరెడ్డి అప్పారావు గారు, మాజీ శాసనసభ్యులు, కొవ్వూరు ఏఎంసీ చైర్మన్ నాదెళ్ల శ్రీరామ్ చౌదరి గారు, వీళ్ళిద్దరు అబ్జర్వర్స్గా వచ్చారు. ఈ కార్యక్రమం కూడా బాగా జరిగింది. ఇదే విధంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా ఈ కమిటీలు బాగా గట్టిగా కృషి చేసి పార్టీ బలోపేతానికి తోడవుతాయని ఆశిస్తున్నాను.